నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ Astrologer Aviansh Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ముహూర్తం అనేది ఖచ్చితంగా చాలా ప్రామినెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఎలాంటి శుభకార్యానికైనా ఖచ్చితంగా ముహూర్తం చూస్తారు. అలాగే అశుభకార్యాలకు కూడా ఒకవేళ ఏదైనా ఇంట్లో ఎవరైనా జరిగిపోయిన సందర్భంలో కూడా ఆ సమయాన్ని కూడా ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళు మంచి టైంలో వెళ్ళారు, ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుక వెళ్ళిపోతే ముక్తి లభిస్తుంది అని ఇట్లా రకరకాలుగా చూస్తూ ఉంటారు కదా. మరి శుభకార్యాలకైతే ప్రతి శుభకార్యానికి ముహూర్తం is a must, follow చేస్తారు, అందరూ ఫాలో చేసేది. కానీ కొంతమంది హేతువాదులుగా బిల్డప్ ఇచ్చేవాళ్ళు డెఫినెట్ గా దేవుణ్ణి నమ్మం అంటూనే ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఏమైనా శుభకార్యాలు జరగాలన్నా ఖచ్చితంగా ముహూర్తాన్ని ఫాలో చేసి మాత్రమే వెళ్తారు, ఎందుకు వచ్చిన గొడవ అని. సరే, అయితే ఈ ముహూర్తానికి సంబంధించి అప్పుడప్పుడు కొన్ని కొన్ని లోటుపాట్లు జరుగుతూనే ఉంటాయి. చెప్పిన ముహూర్తం ఒకటి, జరిగే సమయం ఒకటి. ఇప్పుడు పెళ్ళిళ్ళలో చాలా వరకు చూస్తాం మనం, జీలకర్ర బెల్లం పెట్టేది అసలు సిసలు ముహూర్తానికి పెడతారు కదా, అది దాటిపోయిన తర్వాత పెట్టడం, లేకపోతే ఇంత ఇంత పీరియడ్లో పెట్టుకోవచ్చు అనటం, ఇట్లా రకరకాలు. ఈ ముహూర్తాన్ని ఎట్లా అండి మీరైతే ఎట్లా చూస్తారు? అండ్ మాకు తెలియదండి ఎలా చూసుకోవాలో, ఎవరు లేరు కరెక్ట్గా చెప్పాలి కరెక్ట్గా చెప్పేవాళ్ళు అంటే కనుక కామన్గా మంచి ముహూర్తాలు అంటూ ఏమైనా ఉంటాయి అన్నిట్లకి?
ముహూర్తం గురించి మాట్లాడుతున్నామండి. ముహూర్తాల గురించి మాట్లాడితే 11:37 గంటలకి నేను ముహూర్తం పెట్టాను. మీరు 11:37 గంటలకే ఆ జీలకర్ర బెల్లం పెట్టాలి, లేకపోతే క్లాప్ కొట్టాలి.
కరెక్ట్. సినిమాలకైతే.
సినిమాలకైతే వీళ్ళు ఏం చేస్తారంటే సూట్ వేసుకోవాలి, మేకప్ పెట్టుకోవాలి, BMW కార్లు రావాలి. 11:37కి ముహూర్తం కదా, 12:30కి వస్తాడు ఆయన. 12:30కి ముహూర్తం వచ్చి క్లాప్ కొడతారు, రిబ్బన్ కట్ చేస్తారు. ఏమవుతుందండి, మేము చెప్పిన టైంకి మీరు చేస్తుంటే, ఫ్రాంక్గా చెప్తున్నా, మీ స్టార్టింగ్ ఇనిషియల్ వర్క్ అనేది స్పీడ్గా అవుతుంది. మీరు ముహూర్తం దాటారు, మీకే ఇబ్బంది కలుగుతుంది కదా. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక ఆఫీస్లో నేను ముహూర్తం పెట్టాను. అప్పుడు నేను ఉన్నాను ఆ రోజు, నన్ను రమ్మన్నారు. 1 hour 2 hours late వచ్చారండి అతను, CEO వచ్చారు. జరిగింది, స్టార్ట్ అయింది, కెమెరా ఆన్ చేశారు, కానీ ఏ వర్క్ స్టార్ట్ కాలేదు. వాళ్ళ యూట్యూబ్ ఛానలు లాంచ్ సరిగ్గా జరగలేదు, వీడియోస్ సరిగ్గా పోలేదు. ఏదో వెబ్ సిరీస్కి ట్రై చేశారు, అమెజాన్ నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఒప్పుకోలేదు, రిజెక్ట్ చేశారు స్క్రిప్ట్ని.
సో ఇదంతా ముహూర్తానికి చేయకపోవడం వల్లే అనుకోవచ్చా?
అంటే ముహూర్తం అనేది స్టార్ట్ అవ్వడం, ముహూర్తం అనేది మొత్తం కంప్లీట్గా డిసైడ్ అవ్వదు. ముహూర్తం అనేది జస్ట్ స్టార్టింగ్, ఇనిషియల్ స్టార్టింగ్ problem లేకుండా ముందుకు తీసుకెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తీసుకున్నారు. మంచి ముహూర్తం తీసుకున్నారు కాబట్టి ఒక సంవత్సరం పాటు ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ పర్సనల్ జాతకం మీద ఉంటుంది. సో ఇప్పుడు ఈ ముహూర్తం గురించి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత పెద్దవాడివైనా కావచ్చు, ఒకటి గుర్తుపెట్టుకో, రాజులే, పెద్ద పెద్ద రాజులే ఒకప్పుడు చంద్రమౌర్య, విక్రమాదిత్య, పెద్ద పెద్ద రాజులు కూడా ముహూర్తాలు పాటించేవాళ్ళు. టైంకి వచ్చి వాళ్ళు ఆ దీపం వెలిగించడం చేసేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. ఆ లగ్నానికి ఉండేటటువంటి పవర్ అటువంటిది కదా. దాన్ని మనము ఏం కాదులే వాళ్ళు అట్లాగే పెడతారు అని అనుకుంటే జీవితం కూడా ఏం కాదులే అన్నట్టే ఉంటుంది, ఏమైనా పర్లేదులే అన్నట్టు ఉంటుంది కదా.
మనము ఎప్పుడైనా శాస్త్రానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఖచ్చితంగా.
నేను తోపు, నేను తురుము, నేను పుడింగి అనుకుంటే అవ్వదండి. గుర్తుపెట్టుకోవాలి, రేపు ఏం జరుగుతుందో తెలీదు. కాబట్టి మనం ఇవాళే సరైన లగ్నంలో పని మొదలెట్టాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
ట్రూ.
తర్వాత పెట్టుడు ముహూర్తాలు బాగా ఎక్కువ అయిపోయినాయి.
అవును,
దీని గురించి మెయిన్గా చెప్తాను, పెట్టుడు ముహూర్తాల గురించి. ఇప్పుడు ఇక్కడ సౌత్ ఇండియాలో అమావాస్యతో నెల స్టార్ట్ అవ్వడం, ఎండ్ అవ్వడం జరుగుతుంది. నార్త్ ఇండియాలో పౌర్ణమితో స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది.
స్టార్ట్
ఇంకోటి, ఇక్కడ ఆషాఢ మాసంలో పెళ్లి ముహూర్తాలు లేవు అన్నారు. అక్కడ అంబానీ వాళ్ళ కొడుకు ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ సొంత నిర్ణయం కాదు ఇది. 100 మంది వేద పండితులతో డిస్కషన్ చేసి మంచి ముహూర్తం పెట్టి పెళ్లి చేసుకున్నారు ఆయన, అనంత్ అంబానీ గారు. అంబానీ వాళ్ళ కొడుకు 5,000 కోట్లు ఖర్చు పెట్టి సక్సెస్ఫుల్గా మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఏ మాసం మంచి మాసము, ఈ మాసం పిచ్చి మాసం అని ఏం ఉండదండి. ఇప్పుడు శ్రవణ మాసం వస్తుంది, శ్రవణ మాసం చాలా మంచి మాసం, చాలా మంచి ముహూర్తాలు ఉంటాయి నిజమే. కానీ మీకు విషయం చెప్తాను, ఇక్కడ కార్తీక మాసం చాలా మంచి మాసం. ఇక్కడ కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే హైదరాబాద్లో ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపాల ఉత్సవం జరుగుతుంది. ఎంతోమంది భక్తిలోకి వెళ్ళిపోతారు. చాలా మంచి మాసంగా భావిస్తారు ఇక్కడ కార్తీక మాసం. అక్కడ కార్తీక మాసంలో 15 రోజులు శూన్యమాసం. ఇక్కడ శూన్యమాసం అంటే పౌష్యమాసం తీసుకుంటాం, అక్కడ కార్తీక మాసం అయిపోయింది. అంటే చూడండి, మనం ఏమి తీసుకుంటాము దాన్ని బట్టి ఉంటుందండి. ఏ మాసమైనా మంచి మాసమే. ఇప్పుడు ఆషాఢ మాసం ఎందుకు మంచిది కాదు అని నేను అడిగితే కొంతమందిని, వాళ్ళు ఏం చెప్పారంటే, అకాల వర్షాలు వస్తాయండి, దోమలు వస్తాయండి. ఏమేమైనా రీజనా?
<laughs>
ఈ రీజనా దోమలు వస్తాయి?
అంటే హెల్త్ పాడవుతుంది, డెంగ్యూ లాంటిది వస్తాయి, ఇట్లాంటివి ఏమైనా థాట్ ప్రాసెస్లేమో.
ఈ దోమ ఎప్పుడైనా కుట్టొచ్చు కదా. ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఏ మాసమైనా మంచిది. ఇప్పుడు ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే పూర్వంలో మాఘమాసంలో పెళ్ళిళ్ళు పెట్టుకునేవారు. పంట చేతికి వచ్చేది, బంధుమిత్రులు అందరూ ఇంటికి వస్తారు కరెక్ట్ టైంకి అని చెప్పేసి మాఘమాసంలో ముహూర్తాలు అన్ని పంతులు చెప్పారే, పెట్టుడు ముహూర్తాలు పెట్టే నువ్వు అని చెప్పేసి పంతులు గారి చేత ఫోర్స్ఫుల్గా ఇబ్బంది పెట్టి అతన్ని పెట్టుడు ముహూర్తాలు పెట్టిస్తారు. మీకే ప్రాబ్లం అవుతుందండి. ఇప్పుడు నేను ఒక జ్యోతిష్య పండితుడిగా చెప్తున్నాను, సరైన ముహూర్తంలో పెళ్లి చేసుకోండి, వ్యాపారం మొదలెట్టండి, జాబ్కి అప్లై చేయండి, మీకే మంచిది. పెట్టుడు ముహూర్తాల్లో దయచేసి పెళ్ళిళ్ళు కానీ ఈ జాబ్ అప్లికేషన్ కానీ పెట్టొద్దు అని చెప్తా. మంచి ముహూర్తాలు ఏ మాసమైనా మంచి మాసం, ఏ మాసంలో పెళ్లి చేసుకోవచ్చు, వ్యాపారం మొదలెట్టవచ్చు, హాస్పిటల్లో ఆపరేషన్ కావచ్చు, ఏదైనా ప్రతి మాసం మంచి మాసం మనం గుర్తుపెట్టుకోవాలి, అది మాత్రం మర్చిపోద్దు. ఆషాఢ మాసంలో నేను చూశాను, ఇప్పుడు తిరుపతిలో తమిళనాడు వాళ్ళు అందరూ వచ్చి పెళ్లిళ్ళు చేసుకున్నారు.
వాళ్ళు వాళ్ళు పంచాంగాన్ని బట్టి, వాళ్ళు పాటించేటటువంటి సిద్ధాంతాలని బట్టి ఉంటాయి. కొంతమంది దృక్ సిద్ధాంతాన్ని ఫాలో చేస్తారు, పూర్వ పద్ధతిని ఫాలో చేస్తారు. It depends వాళ్ళ వాళ్ళ పూర్వీకులు. ఇప్పుడు తమిళనాడులో డెఫినెట్ గా వాళ్ళకి అమావాస్య చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు, తల్లి తండ్రి కలిసి ఉన్న రోజు మంచి రోజు కదా అని అంటారు. Logically correct. సూర్యుడు చంద్రుడు తల్లిదండ్రులా చూస్తే డెఫినెట్ గా మంచి రోజు కదా. మనకేమో అది మంచి రోజు కాదు, ఎందుకంటే చీకటి ఉంటుంది అని అనుకుంటాం.
సో నేను ఇప్పుడు అదే చెప్తున్నా, తమిళనాడు వాళ్ళు ఒక రకంగా, నార్త్ ఇండియా వాళ్ళు ఒక రకంగా, ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఒక రకంగా, అలా ప్లీజ్ డివైడ్ చేయొద్దు. అంతా ప్రతి మాసం మంచి మాసము, మంచి మాసంలో మంచి ముహూర్తం పెట్టుకోండి. ఆషాఢ మాసంలో కూడా మంచి ముహూర్తాలు ఉంటాయి, శ్రవణ మాసంలో కూడా పిచ్చి ముహూర్తాలు ఉంటాయి. మీరు పెట్టుకోదలుచుకుంటే శ్రవణ మాసంలో మంచి ముహూర్తంలో చేసుకోండి, ఆషాఢ మాసంలో కూడా మంచి ముహూర్తం చేసుకోండి. ప్రతి మాసం మంచి మాసం అని చెప్తున్నాను.
ఓకే,
దేవుడిచ్చిందే ఈ మాసాలన్నీ, దేన్ని దయచేసి శూన్యమాసంగా భావించొద్దు.
రైట్.
ఇంకోటి దీంతో పాటు ఒకటి గుర్తుకొచ్చింది నాకు, గురు సంచారము నార్త్ ఇండియాలో బ్యాడ్గా చూస్తారు.
అవునా?
గురు సంచారం జరిగితే భయపడతారు.
శుక్ర సంచారాన్ని మంచిగా చూస్తారా?
శుక్రుడు, శని, రాహు అన్ని మంచివి. గురు సంచారం అంటే అక్కడ ఆస్ట్రాలజర్స్ అందరూ చాలా బ్యాడ్గా చూస్తారు.
రియలీ?
రియల్లీ గురువు అంటే భయం, ఒక్కొక్కడికి షివరింగ్. ఇక్కడ గురువు అంటే అసలు దేవుడికి మించి, గురు దత్తాత్రేయ శ్రీపాద శ్రీ వల్లభ. అసలు గురుగ్రహం అంటే సౌత్ ఇండియా విపరీతంగా పూజిస్తారు. నిజమేందంటే గురువు మంచి గ్రహమే, శని మంచి గ్రహమే, రాహు మంచి గ్రహమే, మీ మీద ఉంటుంది. అంతేగాని నార్త్ ఇండియాలో పండితులందరూ అమ్మో గురు సంచారం జరుగుతుంది బాబోయ్ జాగ్రత్త ఉండండి అంటారు. ఇక్కడేమో ఎగ్జాక్ట్ రివర్స్, గురువు అంటే ఇంకా దైవం, దైవంని మించి.
కదా. సో నేను చెప్పేది ప్లీజ్ దయచేసి నార్త్ ఇండియాలో గురువుని కించపడించి చూడొద్దు.
రైట్
ఇక్కడ ఈ శనిని కానీ రాహుని కానీ బ్యాడ్ అని మంచివి కాదని చూడొద్దు. ఏ గ్రహమైనా మంచి గ్రహమే.
right right
ఇంకా నిజంగా చెప్పాలంటే అన్ని నవగ్రహాలు అన్నీ మంచివే, మీ కర్మ మీద ఉంటుంది.
right కరెక్ట్. అయితే కామన్ గా మంచి డేస్, ఇక దీనికి దానికి అని కాదు, కామన్ గా మంచి రోజులు అని అంటే ఏమని చూస్తుంది శాస్త్రం?
కామన్గా మంచి రోజులంటే ఏకాదశి రోజు, బుధవారం మంచి రోజు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవండి.
మొన్న వచ్చింది, మొన్న తొలి ఏకాదశి బుధవారం ఏకాదశి వచ్చింది.
కరెక్ట్, అద్భుతమైన రోజు, అన్నిటికన్నా మంచి ముహూర్తాలు ఉంటాయి ఆ రోజు. అంటే ఆ రోజు ఏం చేసుకున్నా అది సక్సెస్ అవుతుంది. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఏకాదశి ఒక మాసము, ఒక తిథి, ఒక రోజు లగ్న శుద్ధి ఉండాలి. ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు ఒక లగ్నంలో, ఫర్ ఎగ్జాంపుల్ కరెక్ట్ లగ్న శుద్ధి అంటే ఏ ఆస్పెక్ట్ లేకుండా, కంజక్షన్ లేకుండా, దాంట్లో ఆ లగ్నంలో గ్రహం లేకుండా లగ్న శుద్ధి అంటారు.
ఎట్లా చూస్తారు లగ్న శుద్ధిని?
ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎప్పుడైతే ఉంటుందో లగ్నం, దాన్ని లగ్న శుద్ధి అంటారు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లగ్న శుద్ధి ఉన్నప్పుడు మీరు పెళ్లి కావచ్చు, ఇప్పుడు కర్కాటకంలో పెళ్లి చేసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లగ్న శుద్ధి చూసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. So no need to worry. కానీ ఒకటి రెస్పెక్ట్ అందరికీ చెప్తున్నా, ప్రతి మాసానికి రెస్పెక్ట్ ఇవ్వండి, దేన్ని కించపరిచి చూడొద్దు అని కోరుకుంటున్నా.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్కారం.